Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి DA గురించి అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరైతే ఉంటారో సో ప్రతి ఒక్కరికైతే వాళ్ళ శాలరీ నుంచి DA అయితే వస్తుంది కదా అండి. సో ఈ DA అనేది మనకు ఇయర్లీ టూ టైమ్స్ అయితే వస్తుంది. సో ఆల్రెడీ మనకు ఈ ఇయర్ స్టార్టింగ్లోనే DA పైన ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది ప్రభుత్వ ఉద్యోగులకు. సో ఫోర్ పర్సెంట్ అయితే DA hike చేసిన విషయం ప్రతి ఒక్కరికైతే తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు ఫోర్ పర్సెంట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ DA అయితే చేయడం జరిగింది. సో ఈ DA ఆల్రెడీ క్లియర్ అయితే అయిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు మనకి జూలైలో వచ్చే DA పైన అయితే ఇప్పుడు ఒక మంచి డెసిషన్ రావడం అయితే జరిగిందండి. సో ఇంతకీ ఆ అప్డేట్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. ఇన్ కేస్ కానీ ఇప్పుడు మళ్ళీ మనకు DA కానీ పెంచితే అది ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా అయితే అవుతుంది. అందుకే ఇప్పుడు ఆ డిఏని ఏంటంటే బేసిక్ పేలో అయితే విలీనం చేయాలనేసి చాలామంది ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. సో ఈ DA ఏంటంటే మనకు బేసిక్ పేలో కానీ విలీనం చేసినట్టయితే మనకేంటంటే శాలరీ ఏదైతే ఉంటుందో బేసిక్ పే అదైతే చాలా ఇంక్రీజ్ అయితే అవుతుంది. సో ఇదొకింత ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అవుతుందండి చాలా వరకు. సో ఈ DA అనేది మనకు బేసిక్ పేలో విలీనం చేసినట్లయితే మళ్ళీ మనకు DA అనేది జీరో పర్సెంట్ నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇలా గనక జరిగితే బేసిక్ పే అనేది ఇంక్రీజ్ అవ్వడమే కాకుండా మళ్ళీ DA జీరో పర్సెంట్ నుంచి స్టార్ట్ అవ్వడం అనేది ఒక ఇంత ఉద్యోగులకి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. బట్ ఇదేంటంటే మనకు మళ్ళీ జూన్లో అయితే దీనిపైన అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ రానుందండి. సో ఆల్రెడీ మనకు ఫస్ట్ DA అయితే ఈ ఇయర్లో పెంచడం జరిగింది కాబట్టి మళ్ళీ మనకు ఇప్పుడు జూన్లో కానీ జూలైలో కానీ దీనిపైన మంచి ఇన్ఫర్మేషన్ అయితే రానుంది అఫీషియల్గా. సో వన్స్ ఇది వస్తే కానీ మనకు బేసిక్ పేలో విలీనం చేస్తారా లేకపోతే డిఏనే హైక్ చేస్తారా అనే దానిపైన మనకి క్లారిటీ అనేది వస్తుంది. సో ఇంతకు మించి ఏదైనా నాకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే DA గురించి నేనైతే మంచి వీడియో అయితే చేస్తానండి. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఇన్ కేస్ కానీ విలీనం చేస్తే ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అయితే అవుతుంది. So this is the information అండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ అండి లైక్ చేయండి, subscribe చేయండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో మీరు కానీ వీడియోని లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that ఎంతో కొంత వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. So hope you understand. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. బట్ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి నా ఛానల్కి, సో that నేను మంచి మంచి అప్డేట్స్ నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. So thank you once again and bye అండి. Please do like and subscribe to my channel. Bye.